Praise lord. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలోను, మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ఎలా సెలవిస్తుంది కదా, కరుడుగట్టిన నేరస్తునైన దేవుని వాక్యం చేత మార్చవచ్చు, కానీ మరి వాత వేయబడిన మనస్సాక్షి గల వ్యక్తిని మార్చడం చాలా కష్టమని బైబిల్ సెలవిస్తా ఉంది. ఈరోజు హత్య చేసిన వారు, లేదంటే మరి రకరకాలైనటువంటి మరి హత్యలు చేసి, లేదా వేరే వేరే యొక్క దొంగతనాలు చేసి జైల్లో పెట్టిన ఆ నేరస్తునైనా దేవుని వాక్యం చెప్తే వాడు విని మారతాడు, మరలా తప్పు చేయడు. కానీ వాత వేయబడిన మనస్సాక్షి గలవారు ఎంత వాక్యం చెప్పినా వాళ్ళ నటన జీవితం వాళ్ళని ఎప్పటికీ మనం మార్చలేం. ఆ వాళ్ళని దేవునికి మాత్రం వదిలేస్తే ఆయనే చూసుకుంటాడు. ఈరోజు ఈ రెండిట్లో దేంట్లో ఉన్నావు నీవు? మంచిగా వాక్యం చేత నడపబడుతున్నావా, లేదా వాత వేయబడిన మనస్సాక్షిలాగా నీవు తెలిసిన తప్పే, చేసిన తప్పే రిపీటెడ్ గా చేస్తున్నావా? ఆ రెండిట్లో దేంట్లో ఉన్నా నీకే వదిలేస్తున్నా, ఆలోచించుకో నా మిత్రమా. ఈ వాక్యం నా డిస్క్రిప్షన్ లో పూర్తి వీడియో ఉంటుంది. అలాగే నా ఇమేజ్ అక్కడ ఏ ఏ వాక్యాలు ఎక్కడ ఉంటాయో నా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అక్కడ చూడవచ్చు. Thank you. May God bless you all.